నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ మరొకసారి సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ఈరోజు మనం వాస్తు సిరీస్లో భాగంగా వాస్తు అంటే ఏమిటి, వాస్తుపరమైనటువంటి విషయాల పట్ల కొంచెం అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా హిందూ ధర్మంలో అత్యంత కీలకంగా కనిపించేటువంటి వాస్తు అనేది శాస్త్రీయంగా ఎలా నిరూపించబడుతుంది, అదేవిధంగా వాస్తు అనే సంబంధించినటువంటి విషయాలలో అంటే వాస్తు దోషాలు ఏమిటి, అసలు మనం మట్టి ఏ విధంగా పరీక్షించాలి, ఒక ఇల్లు కట్టేటప్పుడు ఏ ఏ కొలతలు, ఏ ఏ నిర్మాణ ప్రమాణాలు పాటించాలి, అదేవిధంగా అసలు వాస్తు శాస్త్రం అనేది ఒక శాస్త్రంగా పరిగణించబడుతుందా లేదా అనే విషయాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంటే వాస్తు శాస్త్రం అంటే ఏమిటో శాస్త్రీయంగా మరియు జ్యోతిషపరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనము శాస్త్రీయ దృక్కోణం నుండి చూసినట్టయితే వాస్తు అనేది కేవలం ఒక నమ్మకము లేదా సంప్రదాయం, అంటే మన హిందువులు పాటించే సంప్రదాయంగా భావించబడుతుంది. కానీ అది కేవలం అది మాత్రమే కాదు, ఇది ప్రకృతిలోని వివిధ శక్తులను వాటి ప్రభావాలను అధ్యయనం చేసి మానవ నివాసాలు ఏవైతే ఉంటాయో మరియు కార్యాలయాలు వాటికి అనుగుణంగా ఎలా నిర్మాణాలు ఉండే తెలియజేసే ఒక శాస్త్రీయమైనటువంటి విధానం. అంటే ఇది ఒక సివిల్ ఇంజనీర్ అని చెప్పొచ్చు. దీనిలో ముఖ్యంగా పరిగణింపబడే అంశాలు ఏముంటాయంటే డైరెక్షన్స్ అంటే దిక్కులు. భూమి అనేది ఒక అయస్కాంత క్షేత్రం, అంటే earth is a magnetic field. మరియు సూర్యుని యొక్క గమనము దిక్కులపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఉత్తరము, దక్షిణము ఈ రెండు దిక్కులు కూడా అయస్కాంత శక్తిని ప్రభావితం చేస్తుంటాయి. మరియు తూర్పు పడమర ఏదైతే ఉంటుందో అది సౌరశక్తి, సోలార్ ఎనర్జీని ప్రభావితం చేస్తుంటుంది. మరి కాంతిని కూడా ప్రభావితం చేస్తుంటుంది. అంటే ఈ శక్తుల్ని సమతుల్యం చేయడానికి వాస్తు అనేది ప్రాముఖ్యత ఇస్తుంది. ఉదాహరణకి తూర్పు నుండి వచ్చేటువంటి సూర్యకాంతి ఏదైతే ఉంటుందో అది విటమిన్ డి ఇస్తుంది. ఇది ఆరోగ్యానికి మంచిదని శాస్త్రీయంగా నిరూపించబడ్డది. ఇంకా రెండో ఎలిమెంట్ ఏంటంటే పంచభూతాలు, అంటే 5 ఎలిమెంట్స్. ఇది వాస్తుశాస్త్ర ప్రకారం విశ్వం అనేది మన విశ్వము మరియు మన శరీరము 5 ప్రాథమిక మూలకాలతో నిర్మించబడి ఉంటుంది. ఒకటి భూమి, రెండవది నీరు, మూడోది అగ్ని, వాయువు మరియు ఆకాశం, అంటే పంచభూతాత్మకం. ప్రతి మూలకానికి తన సొంత శక్తి మరియు సొంత లక్షణాలు ఉంటాయి. ఈ వాస్తు అనేది ఏదైతే ఉంటుందో ఈ 5 మూలకాలను ఒక భవనంలో అమర్చడం ద్వారా సానుకూల శక్తి ప్రవాహాన్ని అంటే పాజిటివ్ ఎనర్జీ ఫ్లో మనము తీసుకునే వీలు ఉంటుంది. కాబట్టి ఉదాహరణకి నీటి వనరులు అంటే వాటర్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో అవి ఉత్తర దిక్కు కానీ తూర్పు దిక్కు కానీ ఉంటే మంచిది, లేదా ఈశాన్యంలో ఉంటుంది. ఎందుకంటే ఈ దిక్కు అనేది ప్రశాంతతను మరియు సానుకూలతను సూచిస్తుంది. రెండవది ఏమిటంటే గ్రావిటేషనల్ ఫోర్స్ అంటే గురుత్వాకర్షణ శక్తి. భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి ఏదైతే ఉంటుందో అది ప్రతి ఒక్క వస్తువు మీద ప్రభావితం చూపెడుతుంది. వాస్తు అనేది భవనం యొక్క నిర్మాణము మరియు లోపలి యొక్క అమరిక గురుత్వాకర్షణ శక్తికి అనుగుణంగా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. తద్వారా స్థిరత్వము మరియు ఈక్వాలిటీ, సమతుల్యత లభిస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లైట్ అండ్ ఎయిర్ సర్క్యులేషన్ లేదా కాంతి, గాలి ప్రసరణ. సహజమైనటువంటి వెలుతురు ఏదైతే ఉంటుందో మరియు స్వచ్ఛమైన గాలి ఏదైతే ఉంటుందో అది ఆరోగ్యానికి మరియు మానసిక స్థితికి చాలా ముఖ్యంగా అని శాస్త్రీయంగా నిరూపించబడింది. అంటే సైంటిస్టులు కూడా అది చెప్తారు. వాస్తు అనేది భవనంలో సరైనటువంటి వెంటిలేషన్ మరియు వెలుతురు ఉండేలా డిజైన్ చేయడానికి ప్రోత్సహిస్తుంది. ఇంకొకటి ఏంటంటే భూమి యొక్క ఆకారం మరియు నిర్మాణం, అంటే shape and structure of the land. భూమి యొక్క ఆకారము, దాని చుట్టూ ఉండేటువంటి పరిసరాలు కూడా మన భవనం యొక్క శక్తిని ప్రభావితం చేస్తుంటాయి. వాస్తు నివాస స్థలం యొక్క ఆకారము మరియు దాని యొక్క చుట్టూ ఉండేటువంటి సహజమైన అంశాలను పరిగణలోకి తీసుకుంటుంది. ఇక జ్యోతిషపరంగా వాస్తు చూసినట్టయితే వాస్తు ఫ్రమ్ ఆస్ట్రలాజికల్ పర్స్పెక్టివ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు జ్యోతిషం గ్రహాలు మరియు నక్షత్రాల యొక్క స్థానము మరియు వాటి ప్రభావాలను అధ్యయనం చేస్తుంది. వాస్తు శాస్త్రం ఏదైతే ఉంటుందో అది జ్యోతిష శాస్త్రంతో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. జ్యోతిషపరంగా వాస్తును అర్థం చేసుకుంటే గ్రహాల దిశాధిపత్యము అంటే ప్లానెటరీ డైరెక్షన్ లార్డ్షిప్స్ అనేవి చాలా కీలకం. అంటే ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క గ్రహానికి ఆధిపత్యం వహిస్తుంటుంది. ఉదాహరణకి తూర్పు దిక్కు సూర్యుడికి, పడమర దిక్కు శనికి, తూర్పు ఉత్తరాలు ఏదైతే ఉంటుందో అది బుధుడు మరియు గురువు కుబేరుడికి ఆధిపత్యం వహిస్తాయి. అదేవిధంగా దక్షిణం ఏదైతే ఉంటుందో యముడు లేదా కుజుడికి ఆధిపత్యం వహిస్తుంటుంది. మరి ఈ వాస్తు అనేది ఈ గ్రహాల యొక్క సానుకూల ప్రభావాలను పెంచుకోవడానికి, ఈ ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి దిక్కులను మరియు నిర్మాణాలని అనుగుణంగా మార్చే విధంగా ప్రోత్సహిస్తుంది. రాశి చక్రం ఏదైతే ఉంటుందో అంటే జోడియాక్ సైన్స్ అండ్ హౌజెస్ మనం చూసుకున్నట్టయితే జ్యోతిష్యంలోని రాశి చక్రము మరియు వివిధ గ్రహాలు ఏదైతే ఉంటాయో జీవితంలో వివిధ అంశాలను సూచిస్తుంటాయి. వాస్తు అనేది ఒక భవనంలోని వివిధ భాగాలు అంటే గదులు, వంటగది, పూజ గది మొదలైనటువంటివి జాతకంలోని వివిధ గ్రహాలకు అనుగుణంగా మనం కట్టుకోవాలని సూచిస్తుంటుంది. ఉదాహరణకు అగ్నితత్వం కలిగినటువంటి వంటగది ఏదైతే ఉంటుందో అది ఆగ్నేయ దిక్కులో ఉండాలి. ఎందుకంటే ఆ దిక్కు రెండు విషయాలు అంటే రెండు గ్రహాలు ఆధిపత్యం వహిస్తాయి. ఒకటి కుజుడు, రెండవది శుక్రుడు. అది కాకుండా నక్షత్రాల ప్రభావం అంటే ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ నక్షత్రాస్ ఆల్సో అంటే అది మ్యాటర్ అవుతుంది. భూమి మరియు భవనం యొక్క నిర్మాణము, దాని యొక్క స్థానము నిర్దిష్ట నక్షత్రాల కిందకి వచ్చినప్పుడు ఆ నక్షత్రాల నుండి ఒక శక్తి విడుదలై ఆ స్థలం మీద ప్రభావం చూపెడుతుంటుంది. వాస్తు అనేది భూమిని ఎన్నుకునేటప్పుడు మరియు నిర్మాణం చేసేటప్పుడు నక్షత్రాల యొక్క శుభాశుభాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది.
అందుకే కొన్ని చూడండి, కొన్ని రాష్ట్రాలు కానివ్వండి, కొన్ని దేశాలు కానివ్వండి, కరువులో ఉంటాయి ఎప్పటికీ. ఈ కాలపురుష సిద్ధాంతాన్ని అనుసరిస్తే జ్యోతిష్య పరంగా కాలపురుషుడు అనే ఒక భావన ఒకటి ఉంటుంది మనకు జ్యోతిషంలో. ఇది ఒక సమయాన్ని ఒక వ్యక్తిగా భావిస్తుంది. ఈ సిద్ధాంతం ప్రకారం రాశి చక్రంలోని ఒక్కొక్క రాశి ఒక్కొక్క శరీర భాగాన్ని మరియు ఒక్కొక్క దిక్కును సూచిస్తుంది. వాస్తు అనేది ఈ కాలపురుష సిద్ధాంతాన్ని అనుసరించి భవనం యొక్క వివిధ నిర్మాణాలని, భాగాలను నిర్మించడం ద్వారా మనము సమతుల్యత సాధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాస్తు శాస్త్రం అనేది కేవలం ఒక నియమాల సమాహారం కాదు. ఇది ప్రకృతి యొక్క శాస్త్రీయమైనటువంటి శక్తులను మరియు జ్యోతిష ప్రభావమైనటువంటి ప్రభావాలని సమన్వయం చేస్తూ మనుషుల యొక్క శ్రేయస్సు అంటే వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఒక సమగ్రమైనటువంటి శాస్త్రంగా పరిగణింపబడుతుంది. ఇది మన చుట్టూ ఉండేటువంటి శక్తి క్షేత్రం ఏదైతే ఉంటుందో, భూమికి సంబంధించినటువంటి ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏదైతే ఉంటుందో దాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు గమనించండి, అంటే ఒక ప్రదేశంలో నిర్దిష్టమైనటువంటి ఎనర్జీని ప్రసరింపజేయడం ద్వారా మనము అంటే చూడండి, కొన్ని ఇండ్లలోకి వెళ్తే మనకు ప్రశాంతత లభిస్తుంది, కొన్ని ఇండ్లలోకి వెళ్తే ఉండబుద్ధి కాదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది. దానికి కారణం ఏమిటి? ఆ ఇంట్లో ఉండేటువంటి negative energy. Negative energy is nothing but అదొక మ్యాగ్నెటిక్ ఆరా, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది అక్కడ ఆల్రెడీ క్రియేట్ అయి ఉంటుంది. కాబట్టి కొన్ని ఇండ్లలో మనం ఉండలేము. అలాగే కొన్ని దేవాలయాల్లో కూడా, అలాగే కొన్ని ఏరియాస్ అంటే కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా మనం ఉండలేము చూడండి. అదే కారణం. మీరు చూడండి, భూమి మొత్తం ఒకటే కదా. భూమి మీద సూర్యరశ్మి ఒకే విధంగా పడదు. భూమి ఒక వాలుకు తిరిగి ఉంటుంది. ఆ తిరిగినటువంటి వాలును బట్టి, ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ బట్టి, సూర్యకాంతి ప్రసరించబడ్డటువంటి చోటును బట్టి ఆయా ప్రదేశాల ఉనికి నిర్ధారించబడుతుంది. అంటే ఉదాహరణకి మీరు చూడండి, ఒకటే ఆఫ్రికాలో అత్యంత పెద్ద ఎడారి ఉంది, సహారా ఎడారి. అత్యంత ఎక్కువ అడవి ప్రాంతం కూడా ఉంది. అంటే మీకు ఫారెస్ట్ ఎక్కువ, అమెజాన్ ఫారెస్ట్ అదంతా కూడా అక్కడే కనబడుతుంటుంది. మీరు చూడండి, అంటే ఒకటే ప్రాంతము ఒకటే ఖండమైనప్పటికీ కూడా రెండు వేరే వేరే విధాలుగా కనబడుతుంది. అదే భారతదేశం చూసుకున్నట్టయితే మీరు రాజస్థాన్ వైపు వెళితే పెద్ద ఎడారి ఉంది, థార్ ఎడారి. మనకు కేరళ వైపు వెళ్తుంటే ఇప్పుడు Western Ghats and Eastern Ghats అన్ని చూసుకోవచ్చు మనం. అంటే కనుమలు, పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు, ఇక్కడ అత్యంత అడవి ప్రదేశం ఉంటుంది. అంటే సూర్యరశ్మి భూమి మీద ఒకే విధంగా పడనట్టే మన ఇంటికి సంబంధించి మనము సరైనటువంటి అమరిక లేకపోతే సరైనటువంటి వెంటిలేషన్ ఉండదు. వెంటిలేషన్ లేకపోవడం వల్ల వచ్చేటువంటి కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది సరిగ్గా సరైన విధాలుగా ప్రసరించబడదు. ఎక్కడైతే సరైనటువంటి కాంతి ప్రసరించబడుతుందో అక్కడ ప్రశాంతత ఉంటుంది. ప్రశాంతత నిండిన మనస్సు మాత్రమే ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన చేయగలుగుతుంది. ఉన్నతమైనటువంటి ఆలోచన చేసినప్పుడు మాత్రమే సరైనటువంటి జీవితాన్ని మనం గడపగలుగుతాం. దీనికి గ్రహాలు, జ్యోతిష్య శాస్త్రము ఇవన్నీ కూడా తోడ్పాటు తీసుకొస్తుంటుంది. అంటే ఏ విధంగా ఉండాలో మన పూర్వీకులు ఒక సివిల్ ఇంజనీరింగ్ని ఒక శాస్త్రపరంగా జ్యోతిష్యంలో వాస్తు శాస్త్ర రూపంలో పెట్టారు. ఇప్పుడు మనము సివిల్ ఇంజనీరింగ్ మాట్లాడుతున్నాం కానీ ఒకప్పుడే ఉంది ఇది. దాని ప్రకారంగానే అత్యంత పెద్ద నిర్మాణాలు జరిగినాయి. పెద్ద పెద్ద గుళ్ళు ఇప్పటికీ ఎన్నో భూకంపాలు వచ్చినా తట్టుకొని నిలబడుతున్నాయి. ఏ గుడి అయినా కూలిపోయినట్టు కనబడ్డదా మీకు? ఈ భూమి మీద ఎన్నోసార్లు భూకంపం వచ్చింది, వాల్కనోస్ కూడా పగిలిపోయినాయి, చాలా వేరే వేరే సంబంధించినటువంటి విధ్వంసాలు జరిగినాయి. కానీ దేవాలయాలు ఎక్కడ పడిపోయినట్టు మీరు చూపెట్టండి ఒకటన్నా. ఎందుకు పడిపోవు? ఎందుకంటే అది పక్కా వాస్తుపరంగా కడతారు కాబట్టి, నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలని అవి పాటించబడి కట్టబడతాయి కాబట్టి అది ఎక్కడా కూడా ఇబ్బంది పడదు. మీరు రామప్ప దేవాలయానికి వెళ్ళినట్టయితే చూడండి, అక్కడ ఇంజనీరింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒకవేళ భవిష్యత్తులో భూకంపం వస్తే అక్కడ శాండ్ టెక్నాలజీ పెట్టారు. అంటే ఒకవేళ భూకంపం వస్తే అది భూమి లోపలికి వెళ్తుంది తప్ప కూలిపోదు. అత్యంత గొప్ప టెక్నాలజీ అనేది వాస్తుశాస్త్రంలో మన పూర్వీకులు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వాస్తుపరమైనటువంటి విషయాలలో అపోహలు పడకండి, అనవసరమైనటువంటి భయాలకు వెళ్ళకండి. ఇది అట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది, చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా లైట్, రెండోది కలర్, మూడోది వచ్చేసి వస్తువుల అమరిక. ఇది నేను మీకు వచ్చే వీడియోలో చెప్తాను. అదేవిధంగా ఇప్పుడు మనం రాబోయే వీడియోలలో వాస్తు సిరీస్ ఇది వాస్తు గురించి నేను ఉపోద్ఘాతం చెప్పాను. ఇక తర్వాత ఎవరు ఎలాంటి దిక్కులో ఉండాలి, తర్వాత వాస్తు అంటే ఏమిటి ఇంకొంచెం వివరణ చెప్పుకుందాము. అది కాకుండా శాస్త్రపరంగా ఇది నిజమైనటువంటి రుజువు చేయబడుతుందా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాము. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నమస్కారం.